ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం నారాయణ ఆదినారాయణ. శ్రీ స్వామివారి అభయం అధ్యాయం పంతొమ్మిది పార్ట్ రెండు. ఒకప్పుడు మంచి వేసవికాలపు ఎండల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు నేరుగా పొలానా కొండకు దగ్గరకు పోవాలి అనేవారు. తోవన పోదామంటే ఒప్పుకోరు. ముండ్లు కానీ బండలు కానీ గుట్టలు కానీ నేరుగా అంటే నేరుగా పోవాల్సిందే. శ్రీ స్వామివారు డోలు మోసేవారు, పాదరక్షకులు ధరించేవారు కాదు. బి నాగయ్య ఇలా చెబుతున్నాడు. స్వామి కృప వలన వారు ముండ్లల్లో పొమ్మంటే ఓంకారం చేస్తూ నీదే భారం గురుదేవా అంటూ నిలువున ముండ్ల మీద నడిచిన ఒక్క ముళ్ళు కూడా గుచ్చుకునేది కాదు. నేరుగా స్వామి చూపిన దిశలోనే నడిచేవాళ్ళం. అంతటి ఎండలో పన్నెండు గంటలకు బయలుదేరి మూడు గంటల వరకు విరామం లేకుండా తిరిగి తిరిగి మజిలీకి వస్తే అలుపు బడలిక ఉండేది కాదు. అయ్యా, మీరు మోసినందుకు ముప్పై కోట్లు రసీదు తీసుకుపోయారు అని చెప్పేవారు. ఒకప్పుడు తన దునిని ఉద్దేశించి కోటి లింగాల పూజ కదయ్యా ఇక్కడ జరిగేది అన్నారు శ్రీ స్వామివారు. తిరుపతిలో జరిగిన ఒక యజ్ఞం గురించి శ్రీ స్వామివారికి చెబితే, అయ్యా అక్కడ నలభై రోజులలో వచ్చే ఫలితం ఇక్కడ నాలుగు గంటల్లో వస్తుండ్లా అన్నారు. మరొకప్పుడు అన్నారు, బాలయోగి ఆయన పని ఆయన చూసుకుని పోయేవాడేనయ్యా, మనం అందరినీ చూస్తుండ్లా. ఒకరోజు గురవయ్యతో, అయ్యా వీరబ్రహ్మంలారి వీరబ్రహ్మం గారిలాగా గుంట తవ్వించుకుని చాటును కూర్చోను, అందరికీ అన్ని ఏర్పాట్లు చేసిపోతాను అన్నారు. అలాగే జ జరిపిస్తున్నారా ప్రేమమూర్తి. రోషిరెడ్డితో, అయ్యా అందరికీ పంట పండించాను, దొంగలు పడకుండా కాపలా కాచుకోండి అన్నారు శ్రీ స్వామివారు. ఆధ్యాత్మికంగా అందరికీ పూర్ణంగా అనుగ్రహించాను. మీలోని ప్రకృతి సిద్ధమైన దుష్ట సంస్కారములనే దొంగలు ఆ కృపను దోచుకోకుండా కాపాడుకోమని శ్రీ స్వామివారి భావం కాబోలు. శ్రీ స్వామివారిని నమ్ముకున్నాను, అంతా వారే చూసుకుంటారు అని అనుకుంటూ తప్పులు చేస్తూ పోవడం సరైన పద్ధతి కాదు. మనలోని చెడ్డ గుణాలు అనే దొంగలను ఏరి పారేసుకుంటే శ్రీ స్వామివారి కృప మనకు అనుభవం అవుతుంది, దక్కుతుంది.
మీరు పోతే మాకు దిక్కెవరు స్వామి అంటే, పోయేదెక్కడికయ్యా, సూర్యచంద్రాలు ఉన్నంత వరకు ఉండేదే కదా అన్నారు ఆ మహనీయుడు. ఈ విషయం నిజమేనని మహాసమాధి అనంతరం జరిగే శ్రీ స్వామివారి లీలలు నిరూపిస్తున్నవి. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనమే చూడొద్దా అయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఒకనాడు శ్రీ స్వామివారు అన్నారు, ఇప్పుడెవరెవరు ఏ ఏ పని చేసుకుంటున్నారో ఇక ముందు కూడా ఆ పనులే చేసుకోండి, ఆ పనులలో నేనే ఉన్నాను అన్నారు. తేలు కుట్టిన వారు కొందరు శ్రీ స్వామివారి దగ్గరకొస్తేనే తగ్గుతుంది, మరికొందరికి ప్రదక్షిణలు చేస్తే తగ్గుతుంది, మరికొందరికి కుట్టినప్పుడు శ్రీ స్వామివారిని స్మరిస్తే తగ్గుతుంది. ఈ భేదమేమిటి స్వామి అంటే ఆయన అన్నారు, వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని. అవతల వారి విశ్వాసాన్ని బట్టి రక్షణ అన్నమాట. శ్రీ స్వామివారే మరొకప్పుడు చచ్చేదేముంది, బ్రతికేముంది బ్రతికేదేముంది, చచ్చి బూడిదైనా రమ్మంటే రావాల్సిందే కదా అన్నారు. అప్పుడప్పుడు శ్రీ స్వామివారు రోసిరెడ్డితో, అయ్యా ఊరిలోకి పోయి ఎవరినన్నా అడిగి పాత గుడ్డలు తీసుకురా అయ్యా, మనకు పనికి వస్తాయి, ఇచ్చిన వాళ్లకు జబ్బులు పోతాయి అనేవారు. ఏదైనా ఒక పని ప్రారంభించేందుకు ఏ వారం మంచిది స్వామి అని ఒక భక్తుడు అడిగాడు. స్వామి మందల కనుక్కుంటే మంగళవారం కూడా మంచిదే అయ్యా. మందల కనుక్కోవడం అంటే మనం ఏ పని చేసినా నిష్కామ కర్మగా గురుసేవగా చేస్తుంటే ఏ వారమైనా పర్వాలేదు, చెడ్డదని భావించే మంగళవారం కూడా మంచిదేనని శ్రీ స్వామివారి భావం. భక్తుడు ఒకసారి అడిగాడు, స్వామి మీరు నిరంతరం పర్యటిస్తున్నందుకు మాకు మీకు దర్శించే స్వామి మీరు నిరంతరం పర్యటిస్తున్నందున మాకు మిమ్ము దర్శించే భాగ్యం కష్టముగా ఉన్నది స్వామి. అప్పుడు స్వామి ఇలా అన్నాడు, ఎక్కడ తలుచుకుంటే అక్కడ నేనుండలా అయ్యా అని. ఇది నిజమేనని ఎంతోమంది భక్తుల అనుభవాలు రుజువు చేస్తున్నది. ఒకప్పుడు శ్రీ స్వామివారు అన్నారు, ఇప్పుడేముందయ్యా, వెంకయ్య చాటుకుపోయిన తరువాత మూడేండ్లకు కదా ఉండేది. ఇక్కడ Nellore రంగనాయకుల స్వామి గరుడ సేవ జరిగినట్లు జరుగుతుంది. పూర్తి విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఏదనుకుంటే అది అయ్యేదే కదయ్యా. ఈ మేడు ఈ మాట నేడు అక్షరాలా నిజమైంది. వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనముండేది అని సెలవిచ్చారు శ్రీ స్వామివారు. ఈ విషయం అక్షరాలా నిజమని వక్యమ్మ అనుభవం రుజువు చేస్తుంది. ఒకరోజు చలమానాయుడు వక్యమ్మ శ్రీ స్వామివారి దర్శనార్థమై ఏరు దాటుతున్నారు. ముందు నడిచే చలమానాయుడికి నడుములోతు నీళ్లు, గుడ్డలన్నీ తడిసిపోయాయి. అతని వెనుకన వచ్చే అమాయకురాలైన వక్యమ్మకు మాత్రం మోకాల లోతు నీళ్లు, గుడ్డలు తడవనే లేదు. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం పంతొమ్మిది శ్రీ స్వామివారి అభయం సమాప్తం.